Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు, చూస్తాం. ఇది మా ఊర్లోనే లోకల్. ఇక్కడ తీర్ల కింద ఉందంట, చూద్దాం.
ప- పక్కకి
ఇవన్నీ నేను ఇచ్చేది పక్కకి వేసుకో.
అది ఉంది అంతే.
అంతేనా?
కాదు సురేష్, అది ఉండేది ఇది ఉండేది ఆడుంది.
కానీ కానీ నువ్వు తీసుకో.
పోయింటాది లోపల పోయింటాదని లోపలికి పోయిను. ఆట వరకు బయట అయిపో, బయట అయిపో. అంత పైకి ఉండదు బుజ్జి,
ఓ
పైకి ఉండదన్నా కూడా తీయాలి.
కిందికే అంటారు.
పైకి కాదు కా, నా ఓనర్ నేను చూసుకోలే కదా.
అట్లనా?
ఓ, అది తాడో గీడైతే టక్కన ఎదుర్కొనేకైతుంది పాము.
ఆ, అవునులే. ఆ వారికి వచ్చేది ఈ వారికి వచ్చేది చూడాలి. ఉండే ఊరికట్ట కడ్డేసి పీకు.
మా చేస్తారు. ఎన్ని
పాము పాము అయితే ఉంది.
ఉందిలే.
ఉంది ఉంది.
తలకాయ ఇప్పుడు బయటకు వచ్చింది. తిరిగి ఇంత పెట్టుకుంటే ఎట్లా బస్సు
ఏంటి లేకపోయా బయట వరకు పోయాను. అయ్యో అది తీసుకోవాలి
ఏం పెడతారు పెట్టి ఏమవుతుంది? ఉంది.
బ్యాటరీ పట్టుకున్నాను,
బ్యాటరీ అంటే వరకు.
అద్దా పైకి వచ్చింది చూడు, కిందికి.
దొరుకుతుంది. భయపడాల్సిన పని లేదు. దిగ్గుకో తిరగను.
ఉంది ఉంది ఉంది. అది ఆడుంది ఆడుంది.
ఆ కట్టెలో కట్టెలు ఇరుక్కుంది, కట్టెలు ఇరుక్కుంది.
కట్టెలు ఆడుంది చూడు అంత.
జారి ఇక్కడ వచ్చి మళ్ళా
రాదులే, నువ్వు తీసుకో చెప్తా, తీసుకో.
తీసుకోవాలా?
ఆడే
చక్కగా ఇగ్గు.
పక్కరా ఇంకా పడతాను తేడా.
పక్కన ఇక్కడ వస్తుంది అది.
పక్కరా నాయనా.
అద్దాడే
లైట్ అన్నాయి.
చిన్న
వాటర్ స్నేక్
లేదా?
ఉంది, ఎందుకు లేదు? మళ్ళా
వాటర్ స్నేక్ చెప్తున్నాను.
పెద్దది ఉంది ఎవరు?
జరిపోదు కదా, జరిపోదు కాదు. వాటర్ స్నేక్ అని నీళ్ళల్లో మీరు చూస్తున్నది ఇండియన్ వాటర్ స్నేక్ అండి, non venomous non poison snake. Pipe పెట్టి పైప్ ఓపెన్ చేయి. ఎక్కడ పెట్టినారా?
అంతా ఆడ ఉంది పైపు.
వద్దు, ఆడుంది.
మూత తీవేనట్లా. ఇది నాకు డౌట్ వచ్చే, ఇక్కడ కాకుండా ఇక్కడ కాకుండా మూత తీవేను.
ఆడే పెట్టు.
అది ఇదేనా?
తిప్పు, డై తిప్పు. నువ్వు నిదానం, ఇది నా చేతిలో ఉందిలే పాము. మీరు చూస్తున్నది ఇండియన్ checkered keelback అండి. ఇది వచ్చేసి నీళ్ళు నీరు కట్ట పాము అంటారు.
ఇది వచ్చేసి ఇంగ్లీష్లో checkered keelback అంటారండి. హిందీలో వచ్చేసి పానీవాలా సాప్, తెలుగులో నీరుకట్ట పాము అంటారు. ఇది వచ్చేసి నాన్ పాయిజన్. ఇది బయట అయినా కానీ జస్ట్ ఒక టీటీ ఇంజెక్షన్ వేయించుకోవాలి.
అటాక్ ఎక్కువ అనమాట ఇది.
అది ఇది నీళ్ళు వలే అనుకుని.
To snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక అక్కడ checkered keelback అని, ఇది వాటర్ స్నేక్ అండి. పానీలో నీళ్ళల్లో ఉంటుంది ఎక్కువ. దాన్ని హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేస్తున్నామండి. అది వచ్చేసి నీరు కట్ట పాము అండి, దాన్ని రిలీజ్ చేస్తున్నాం. ఓకే.